పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతిలీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటిక భయమేచి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలచి భక్త కోటిక భయమేచి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. దుఃఖమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి రోగమంత నిండియున్న నీకు మంగళం. దుఃఖమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములు ఇచ్చి పాల మేలు తల్లి నీకు వందనం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములు ఇచ్చి పాల మేలు తల్లి నీకు వందనం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతులీను తల్లి నీకు మంగళం, నీకు మంగళం, నీకు మంగళం.